Welcome to my channel Noora kitchen. చూడండి, పెనం పెట్టుకొని చక్కెర వేసుకోవాలి. 2 గ్లాసులు పెద్ద గ్లాసులు, ఒక పెద్ద గ్లాసు బియ్య పిండి తీసుకొని నీళ్ళు వేసుకొని దోసపిండిలా ఇలా ఉడికించుకోవాలి. నెయ్యి వేసుకోవాలి, టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకోవాలి. చూడండి, ఇలా కరిగించుకోవాలి. నెయ్యి ఇలా గుజ్జు మాదిరి గట్టిగా రావాలి. బియ్య పిండిలో నీళ్ళు వేసి కలుపుకొని చక్కెర పాగులో ఇలా నీళ్ళు, చక్కెర పాగు, బియ్య పిండి వేసి ఇలా దగ్గర పడేలా వేయించుకోవాలి. 1 టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకోవాలి. కార్న్ఫ్లవర్ 1 టేబుల్ స్పూన్ వేసుకోవాలి. హాఫ్ టీ స్పూన్ సాల్ట్ వేసుకోవాలి. మొత్తం ఇలా గట్టిగా వచ్చేలా పాకం ఇలా ఉడికించుకోవాలి. చూడండి, నెయ్యి కాస్త మరి కాస్త వేసుకోవాలి స్మెల్ టేస్ట్ కోసం. ఇలా బాగా దగ్గర పడేలా ఉడికించుకోవాలి. ఇది ఎలా తయారు చేయాలనో కావాలనుకుంటే దీని పక్కన వీడియోలోనే పెద్ద వీడియోలో ఉంది. తయారు చేసే విధానం కావాలంటే చూడండి. చక్కగా ఇలా మంటలో ఫ్లేమ్లో పెట్టి ఎంచుకోవాలి. ఫస్ట్ హై ఫ్లేమ్లో పెట్టుకోవాలి. ఇలా స్వీటు దగ్గర పడుతున్న కొద్దీ లో ఫ్లేమ్లో పెట్టి ఇలా కలుపుకోవాలి. మాడనీయకుండా మంచి స్మెల్ వస్తుంది. దీని పక్కన వీడియోలోనే ఎలా తయారు చేయాలనో కావాలంటే తయారీ విధానం ఉంది, వేరే వీడియోలో చూడండి. జీడిపప్పుతో చేశాను, ఆ వీడియో చూడండి. తయారు చేసే విధానం కూడా ఉంటుంది పెద్ద వీడియోలో. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. వరిపిండి పాకం చల్లారిపోతానే బియ్యపిండి వేసుకోవాలి. పాకం చల్లారిపోతానే బాగా ఏ షేప్లో కావాలంటే ఆ షేప్లో కట్ చేసి కోసుకోవచ్చు. చూడండి, ఇలానే కలిదిప్పుకోవాలి. ఇప్పుడు మంట ఆపేసి కలిదిప్పుకోవాలి. కలుపుతూనే ఉండాలి, అడుగంటకుండా గట్టిగా అయిపోకుండా. ఇలా పాకం దగ్గర వచ్చిందన కలుపుకోవాలి. చూడండి, తయారైంది. కాస్త గోరువెచ్చగా ఉన్న దాన చల్లారదివ్వాలి. జీడిపప్పును ఇలా ముక్కలుగా కట్ చేసి ఇలా పాకంలో వేసుకోవాలి. పాకంలోనే కలిపేయాలి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. చక్కగా ఇలా కలుపుకోవాలి. కావాలనుకుంటే డ్రై ఫ్రూట్స్ ఏమైనా వేసుకోవచ్చు, జీడిపప్పు, బాదం పప్పు, ద్రాక్ష లాంటివి. ఇలా కలిదిప్పుకోవాలి. శనక్కాయలు కూడా, దుబాయ్ శనక్కాయలు కూడా వేసుకోవచ్చు. కవర్కు ఆయిల్ ప్లేట్లో కవర్ వేసి నెయ్యి వేసుకోవాలి. నూనె కూడా వేసుకోవచ్చు, కానీ నెయ్యి వేసుకుంటే చాలా టేస్టీగా మంచి స్మెల్ వస్తుంది. నెయ్యి ఇలా అప్లై చేసుకోవాలి కవర్కు. చూడండి, ఇలా అప్లై చేసుకోవాలి. ఇప్పుడు తయారు చేసుకున్న స్వీట్ వచ్చేసి ఇలా కవర్ పైన వేసుకోవాలి. చూడండి, ఇలా నెయ్యి కాస్త రాసుకొని చుట్టూ ప్లేట్కు ఇలా కవర్తో ఫోల్డ్ చేసుకుంటూ ఇలా తిప్పుకోవాలి. ఓవర్ నైట్ అయిపోయినాక ఓవర్ నైట్ చల్లారితే ఏ షేపులో కావాలంటే ఆ షేపులో కోసుకోవచ్చు. కావాలనుకుంటే ఒక గంట తర్వాత కూడా షేపులతో కోసుకుంటే చాలా బాగుంటుంది. గోరువెచ్చగా ఉన్నప్పుడు కూడా కోసేయచ్చు. ఇలానే కోసుకోవాలి. కట్ చేసుకుంటే చాలా అంటే చాలా షేపులు ఉన్నాయి కదా, ఏ షేప్ అయినా కట్ చేసుకోవచ్చు. కానీ ముఖ్యంగా బియ్యం పిండే వాడితే చాలా టేస్టీగా ఉంటుంది. పాకు కూడా చక్కగా రెడీ అయిపోయి ఏ షేప్లో కావాలన్నా చల్లారిన తర్వాత కట్ చేసుకుంటే సరిపోతుంది. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది స్వీటు. ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోల కోసం లైక్ చేయండి, షేర్ చేయండి. ఇండియా దుబాయ్ వీడియోలు వచ్చాయి చూడండి. ఇలానే తయారు చేసుకోవాలి. చూడండి, చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. మంచి స్మెల్ వస్తుంది. చక్కగా ఇలా ఫోల్డ్ చేసుకోవాలి. చూడండి, బాదం పప్పు, జీడిపప్పు ఏమైనా డ్రై ఫ్రూట్స్ వేసుకోవచ్చు. చాలా టేస్టీగా ఉంటుంది. వేడి మీద ఉన్నప్పుడే ఇలా చేసుకోవాలి. పాగు చల్లారితే రాదు, మళ్ళీ గట్టిగా అయిపోతుంది. ఎందుకంటే బియ్యం పిండి చక్కెర కాబట్టి. ఇలా తయారు చేసుకోవాలి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. చాలా సింపుల్గా తయారైపోతుంది. చూడండి, నెయ్యి ఎక్కువగా వేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఇలా తయారు చేసుకోవాలి. మీరు కూడా ఇలా ఖచ్చితంగా ఒక పారి ట్రై చేయండి. దీని పక్కన పెద్ద వీడియోలో కూడా జీడిపప్పు వేసి చేశాను, దీంట్లో బాదం పప్పు వేసి చేస్తున్నాను. రెండు కలిపి డ్రై ఫ్రూట్స్ అయినా ఎన్నైనా వేసి చేసుకోవచ్చు. ఖచ్చితంగా బియ్యం పిండే వాడండి, చాలా బాగుంటుంది. ఇలా తయారు చేసుకున్న తర్వాత ఏ షేప్లో కావాలంటే ఆ షేప్లో గోరువెచ్చగా ఉన్నప్పుడే కట్ చేసేయాలి. ఎందుకంటే తెల్లారితే కట్ చేసే రాదు, గట్టిగా అయిపోతుంది.
మంచి స్మెల్ వస్తుంది, తినేదానికి చాలా టేస్టీగా ఉంటుంది, చాలా సింపుల్గా తయారవుతుంది. మీరు కూడా ఇలా ఒక పారి ట్రై చేయండి, చాలా అంటే చాలా టేస్టీగా ఉంది. వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching video.